బంగ్లాదేశ్ తాత్కాలిక అధ్యక్షుడు మహమ్మద్ యూనస్ చైనా పర్యటనకు వెళ్తున్నారు. ఈ రెండు రోజుల చైనా చైనా పర్యటనలో మహమ్మద్ యూనస్ చైనా అధ్యక్షుడు మరియు ఇతర ప్రధాన నాయకులను కలుసుకొని ఉన్నారు. ఈ సందర్భంగా తను పదవిలో కొనసాగడానికి చైనా మద్దతు ఇవ్వాలని యూనస్ కోరనున్నట్లు సమాచారం. డీప్ స్టేట్ సహకారంతో బంగ్లాదేశ్లో హసీనా ప్రభుత్వాన్ని పడగొట్టి పదవిని అలంకరించిన యూనస్ ఈరోజు డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడైన తర్వాత ఆ డీప్ స్టేటు యొక్క సహాయ సహకారాలు అందకపోవడంతో దిక్కుతోచని పరిస్థితుల్లో పడిపోయారు. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత పాకిస్తాన్ నుంచి కూడా అంతగా సహకారం అందే సూచనలు కనిపించడం లేదు. పాకిస్తాన్ కూడా ఈరోజు అటు బెలూచిస్తాన్లోనూ ఇటు నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్లోనూ అంతర్గతంగా పెద్ద యుద్ధాన్నే ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నాయి. దాంతో పాకిస్తాన్ తనకు మద్దతు ఇస్తుందని ఆశించిన యూనస్కు కొంత భంగపాటు ఎదురైంది. ఇక భారతదేశం సరే సరే, భారతదేశం యూనస్ పట్ల ఆగ్రహంతో ఉంది. హిందువులపై జరుగుతున్న దాడులు, యూనస్ ప్రోత్సహిస్తున్న అతివాద ధోరణులు, హిన్ భారత వ్యతిరేక చర్యలు ఇవన్నీ కలిపి భారత్ యూనస్ను ఏమాత్రం ముందుకు తీసుకెళ్లే అవకాశాలు లేవు. దీంతో తన అధికారాన్ని నిలుపుకునే ప్రయత్నాల్లో భాగంగా యూనస్ చివరకు చైనాను ఆశ్రయించారనేది అంతర్జాతీయ వ్యవహారాల నిపుణుల్లో నెలకొని ఉన్న అభిప్రాయం. కేవలం చైనా మాత్రమే తనను ప్రస్తుతం ఏర్పడిన గండం నుంచి గట్టెక్కించగలదనే నమ్మకంతో యూనస్ ఉన్నట్లు వీరు విశ్లేషించుకుంటున్నారు. ఈ విశ్లేషణకు తగినట్లుగానే మహమ్మద్ యూనస్ రెండు రోజుల చైనా పర్యటనలో ఈ అంశాలన్నింటినీ చైనా అధినాయకత్వం దృష్టికి తీసుకుని వచ్చి తనకు అధికారంలో కొనసాగడానికి సహకారం అందిస్తే తాను చైనాతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని ప్రకటించనున్నారు. ఇలా మహమ్మద్ యూనస్ అధికారంలో కొనసాగడానికి చైనా మద్దతు కోరడం భారతదేశాన్ని తీవ్రంగా కలవరపరుస్తున్న అంశం. ఇప్పటికే పాకిస్తాన్, బంగ్లాదేశ్ వ్యవహారాల్లో జోక్యం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉండడం, ఇప్పుడు చైనా బంగ్లాదేశ్కు దగ్గర కావడంతో ఇది దక్షిణాసియాలో భారత్కు కొంత చెక్ పెట్టడానికి జరుగుతున్న ప్రయత్నంగా భావిస్తున్నారు.
ఈ నేపథ్యంలో మహమ్మద్ యూనుస్ తీసుకుంటున్న చర్యలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్న భారత్ బంగ్లాదేశ్లో ప్రభుత్వ మార్పిడికి ప్రయత్నించాలని భావించేవారు లేకపోలేదు. అయితే బంగ్లాదేశ్లో ప్రభుత్వ మార్పిడి ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలి అన్న అంశం ఇటీవల అమెరికా అధ్యక్షునితో జరిగిన చర్చల్లోనూ, దాని మీద ఇటీవల భారత్ను సందర్శించిన అమెరికా జాతీయ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ తులసి గబార్డ్తోనూ మన దేశపు నిపుణులు, అధికారులు చర్చించారని, ఈ విషయంపై భారతదేశమే పూర్తి స్థాయిలో స్పందించాల్సిన అవసరం ఉన్నట్లు, తమ వైఖరి భారతదేశం తీసుకునే చర్యలకు మద్దతుగా ఉంటుందని అమెరికా అధ్యక్షుడు, ఈ అధికారులు స్పష్టం చేసినట్లు తెలిసిన వేళ ఈరోజు భారతదేశం మహమ్మద్ యూనిస్ చైనా పర్యటనను ఎంతో ఆసక్తిగా గమనిస్తోంది. మహమ్మద్ యూనిస్ తీసుకోబోయే చర్యలను ఎలా ఎదుర్కోవాలి, మహమ్మద్ యూనిస్ను ఎలా కట్టడి చేయాలన్నది ఈరోజు భారతదేశం ముందున్న సవాల్. ఈ సవాల్ను భారతదేశపు అధికారులు సమర్థవంతంగా ఎదుర్కోగలమన్న ధీమాను వ్యక్తం చేస్తున్నారు.